ఆయన్ని అరెస్ట్ చేసి ఇప్పటికీ ఎన్నో కేసులు పెట్టడం ఎప్పుడో రెండు వేల పన్నెండులో నుంచి పద్నాలుగులో నుంచి కూడా కేసులన్నీ తీసుకొచ్చి ఈ రోజు ఆయన్ని చిత్రహింసలు పాలు చేసి చేస్తా ఉన్నారు నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ండు కేసులో మీరు ఏ కేసు తీసుకున్నా కూడా అది నూచివేడి కోర్టులో కట్ని లేదా గన్నవరం కోర్టులో కట్ని ఎక్కడ కట్టినా కూడా ఈ పోలీస్ స్టేషన్లో కట్టిన ప్రతిదీ కూడా తప్పుడు కేసు దొంగ కేసు అనేది ఏ చిన్నపిల్లవాడిని ఊహ తెలిసిన ఏ చిన్నపిల్లవుడికి ఈ ఎఫ్ఐఆర్ చదివినిపిస్తే ఊరికే అర్థమవుతుంది కాబట్టి బొంకే దానికంటే కూడా కనీసం నిజాయితీతో మౌనంగా ఉంటే అన్నా బాగుంటుందని చెప్పి అనేది పెద్దలకి తెలియజేసుకుంటూ తక్షణమే మీరు కనుక ఈ హామీలను అమలు చేయకుండా ఉంటే రోజు రోజుకి ఇవాళ గన్నవరంలో ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులను చూశారు ప్రజలను చూశారు సంవత్సర కాలంగా వేధింపులకు అవుతున్నా కూడా ఇంతమంది మొదలయ్యారంటే మీ వ్యతిరేకత మీ మీద వ్యతిరేకత మీ పతనానికి నాంది గన్నవరంలో ప్రారంభమైంది ఈ రోజు నా నాలుగో తారీఖు అని చెప్పి అనేది మీకు హెచ్చరిక దారి చేస్తూ ఖచ్చితంగా ప్రజల యొక్క ఆగ్రహావేశాల్లో కొట్టుకుపోతాం రాబోయే రోజుల్లో తజ్యం అనేది కూడా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేసి అనేది చేయకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులను కూడా నేనే తీర్చేస్తాను రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా భారతదేశంలో అప్పులేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చేస్తానని చెప్పినటువంటి ఈ మోసగాడు పన్నెండు మాసాలు తిరిగేప్పటికీ ఈ రోజు మంగళవారం ఈ మంగళవారంతో ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి దౌర్భాగ్య స్థితి ప్రభుత్వం ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పు చేయనని చెప్పి అప్పులు చేస్తూ జనానికి జగన్ కంటే మిన్నగా పథకాలు అమలు చేస్తానని చెప్పని ఎన్నో మాయ మాటలు చెప్తూ మీరు విశాఖపట్నం వెళ్ళాలనుకుంటున్నారా మీ పిల్లలతో మీరు తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారా లేదా మీరు శ్రీశైలం గుడికి వెళ్దాం అనుకుంటున్నారా లేదా నెల్లూరు రొట్టెల పండగకి వెళ్దాం అనుకుంటున్నారా లేదా గుణదల సంబరాలకు వెళ్దాం అనుకుంటున్నారా ఎక్కడ కావాలంటే కడప నుంచి గుణదల మొక్కు తీర్చుకోవాలన్నా లేదా శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి తిరుపతి దేవుణ్ణి చూసుకోవాలన్నా మీ పుట్టింటికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ బస్సు ఫ్రీ అని చెప్పి చెప్పాడు ఇవాళేమో ఏడు శాతం డబ్బులు లేవు అంటాడు ఇవాళ సంవత్సరానికి మూడు బండలు అన్నాడు ఎన్ని బండలు ఇచ్చాడు ఈ సంవత్సరంలో అని మనం లెక్కెడితే పన్నెండు మాసాలు గడిచినాయి పన్నెండు మాసాల్లో ఒక్క బండిచ్చి అది కూడా అరకరగా మందికి బండిచ్చి అయిపోయినాయి అని చెప్పి చెప్తున్నాడు ఇచ్చేసానని చెప్పి దబ్బలు తరుచుకుంటున్నాడు ఇవాళ అదొక్కటే కాదు అదొక్కటే కాదు సంక్రాంతి కల్లా రోడ్లు నున్నగా చేస్తా అన్నాడు కానీ ఈ రోజుకి ఎన్ని రోడ్లు నడువులు ఉన్నాయో మనం ఈ రోజు కూడా మనం చూసుకునే పరిస్థితి ఇక పవన్ కళ్యాణ్ ఉన్నాడు అతనైతే గిన్నీస్ బుక్లోకి ఎక్కిస్తాము ఇది ఒక పండగలాగా పల్లెటూళ్ళలో పండగలాగా వర్కులు ఇచ్చానని చెప్పి చెప్పాడు కానీ ఎక్కడా కూడా ఆ మొదలైన పనులు సగం కూడా అవ్వలేదు బిల్లులు రాలేదు ఇవాళైనా నిన్న మొన్న చెప్తా ఆ మధ్య చెప్పాడు కూలి అనే పదం ఆడబాకండి ఉపాధి హామీలో అని చెప్పాను కానీ వాళ్ళకి రోజువారీ డబ్బులు ఇంతవరకు పడకపోయినా మాట్లాడే లేడు ఇక్కడ ఎవడో కూడా ఈ ప్రభుత్వంలో అదొక్కటే కాదు ఇవాళ ఏ పథకం మీరు అడిగినా ఖజానా ఖాళీగా ఉంది డబ్బులు లేవు అని చెప్పి పేదలుపు అరిచేటువంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అట్లాగే నారా లోకేష్ నాయుడు వీళ్ళు మాత్రం ముగ్గురు హెలికాప్టర్లో తిరుగుతారు ముగ్గురు ప్రత్యేక విమానాల్లో తిరుగుతారు లోకేష్ గారు భార్యాపిల్లల చుట్టాకి జనం సొమ్ముతో విమానం వేసుకెళ్తారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి కొత్తిళ్ళు చూసుకుందామని చెప్పని హైదరాబాద్ వెళ్తాకి గన్నవరం కారులో రాడు ఇంటికాయ నుంచి సచివాలయానికి హెలికాప్టర్ సచివాలయం నుంచి గన్నవరానికి హెలికాప్టర్ గన్నవరం నుంచి వాళ్ళ ఇంటికి విమానం ప్లీజ్ సబ్స్క్రైబ్